ఈ దశకు తీసుకొచ్చామండి మేము. దీంట్లో మా నాతో పాటుగా మా కొలీగ్స్ అయిన అందరి మా కొలీగ్స్ మా బ్యాచ్లో ఉన్న అందరి సహకారం ఉంది.
తలుచుకోండి, మీరు అందరు తలుచుకోవాలి. ఎవరు? బాబీ, ఆ గోదావరి జిల్లా, ఆ?
మా బాబీ గారు, గో- గోదావరి జిల్లా పోలవరం, మా శ్రీను, మా వే- రమ- రమణ సార్ కువైట్, అనిల్ గారు వరంగల్, విష్ణుప్రభు విష్ణుబాబు తమిళనాడు B H L employee, Srinivas sir Srikakulam, Pushpalatha madam Mancherial, ఉమ్, రాజమండ్రి మన సత్యనారాయణ సార్ గారు, ఉమ్, మా టీంలో ఉన్న ఆల్మోస్ట్ అందరూ నాకు సహకరించి,
ఆ? ఆ, కువైట్, ఆ, అనిల్ గారు నరసరావుపేట, Vishnuprabhu Tamil Nadu, Srikakulam. అవును, ఆ. అందరూ వచ్చారు. మెయిన్ మార్కింగ్స్ వేసి ఇంకా వేరే ప్లాన్స్ ఇచ్చేసి కోటేశ్వరరావు గారు.
మెయిన్గా మా కోటేశ్వరరావు మా కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు సార్ సహకారం కూడా చాలా స- అద్భుతం సార్.
ఆ.
ఎందుకంటే చాలా పేషెన్స్గా మేస్త్రీలతో వాళ్ళు మెయిన్ ఫస్ట్ మార్కింగ్ అదే కదండి మార్కింగ్. మా గురుగారు కోటేశ్వరరావు సార్ గారు ఇద్దరు వచ్చి చాలా సహకరించి మాకు చేశారండి.
ఉమ్, ఉమ్.
ఇది ఇది అద్భుతమైన సహకారం.
అతను మన civil engineer
Food corp Akhil sir, Akhil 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 sir, Warangal Akhil, అరే వరంగల్ అఖిల్, నరసరావుపేట అనిల్ సారు, ఇది వాళ్ళందరూ అందరి సహకారం చాలా బాగుంది సార్.
మీ Akhil, Akhil పేరు చెప్పలేదు. ఒకే వరంగల్ అఖిల్. ఆ, అంటే వీరందరూ ఒక టీం అండి. పదమూడు మంది పూర్తిగా జ్ఞానం ఇచ్చాను. ఒక ఆరు నెలల పాటు ఎంజాయ్ చేశాము. మధ్యలో మూడు రోజులు మా ఇంటికి వచ్చారు.